నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, M D physician registrar endocrinologist, Bhaskara hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నా అండి. ఈరోజు మనకి ఒక సైలెంట్ కిల్లర్ గురించి మాట్లాడుకుందాం. దాన్నే మనం రక్తపోటు అంటాం. రక్తపోటు అంటే bp, హైపర్ టెన్షన్ అని చాలా పేర్లు ఉన్నాయి. సో మనం ఈరోజు మనం అధిక రక్తపోటు అసలు ఎంత ఉండాలి, ఎంతకంటే ఎక్కువ ఉంటే మనకి ప్రాబ్లం అవుతుంది, అసలు ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం ఈరోజు. అసలు bp అంటే ఏంటి అంటే బ్లడ్ ప్రెషర్. అంటే మనం మనకి దీన్ని కొలిచే విధానం స్పిగ్నోమానోమీటర్ అంటాం. మనం bp చెక్ చేస్తాం కదండి, దాన్ని స్పిగ్నోమానోమీటర్ అంటాం. నార్మల్గా అది one twenty by eighty minimum, నూట ఇరవై బై ఎనభై ఉండాలన్నమాట మనం చెక్ చేసినప్పుడు. వన్ ట్వంటీ అన్నది సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం, ఎయిటీ అన్నది డైస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం. సిస్టోలిక్ అంటే మన హార్ట్ కొట్టుకునే ప్రెషర్ని సిస్టోలిక్ అంటాం. అది అది వన్ ట్వంటీ ప్రెషర్ అనేది ఉండాలి. డైస్టోలిక్ అనేది ఇలా హార్ట్ అనేది రిలాక్స్ అయ్యేటప్పుడు దాన్ని డైస్టోలిక్ ప్రెషర్ అంటాం. అది ఎయిటీ ఎంఎం ఉండాలన్నమాట. ఇది మనం bp ఆపరేటర్స్లో చెక్ చెక్ చేస్తాం. మామూలుగా ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు మనకి అవసరం పడుతుందంటే bp మోర్ దెన్ నూట నలభై బై వంద పైన ఉంటే దాన్ని హైపర్ టెన్షన్ అంటాం. హైపర్ టెన్షన్ అంటే దానికి మనం ట్రీట్మెంట్ లైక్లో డోస్ నుంచి డిపెండింగ్ ఆన్ ఏజ్ బట్టి, వాళ్ళకున్న కండిషన్స్ బట్టి మనం ట్రీట్మెంట్ పెట్టుకోవాలి. If it is more than more than one eighty by one twenty అని అంటే నూట ఎనభై బై నూట ఇరవై అంటే దాన్ని హైపర్ టెన్స్ టెన్సివ్ క్రైసిస్ అంటాం. అంత వెళ్ళింది అంటే మనం దాన్ని చెక్ చేసుకో ఖచ్చితంగా దానికి హాస్పిటల్కి వెళ్ళి కొన్ని రక కొన్ని బ్లడ్ టెస్ట్లు అనేవి చేయించుకోవాల్సి ఉంటుంది. అసలు దీన్ని సైలెంట్ కిల్లర్, అసలు bp వచ్చిన వాళ్ళు దాన్ని సైలెంట్ కిల్లర్ అని ఎందుకు అంటాము అంటే, మామూలుగా మనకి bp అనేది రెండు వందలు ఉన్నా కూడా అసలు ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు ఎవరిలో. ఒక పది పర్సెంట్ వాళ్ళకి మాత్రం కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, లైక్ మెడలు లాగడం కానీ, లేదా ముక్కు నుంచి బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదా తల తిరగడం, తలనొప్పి, వామిటింగ్ సెన్సేషన్, లేదా ఇలా కాళ్ళ వాపులు రావడం, ఇలాంటివి ఏమైనా, లే కంటి చూపు కొంచెం బ్లర్రింగ్ ఆఫ్ విజన్ అంటాం, కంటి చూపు మసకబారడం, ఇలాంటివి కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేవి మనకి చాలా రేర్గా కనబడుతూ ఉంటాయి. అందుకే మనం bp ని ఎప్పుడు సైలెంట్ కిల్లర్ అంటాం. మనం దీన్ని ఎప్పుడు కూడా మనం లైట్ తీసుకోకూడదండి. ఎందుకంటే bp వల్ల ఏమవుతుందంటే ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అంటాం. ఇది లాస్ట్ స్టేజ్లో తెలియడం వల్ల ఏదో ఒక డ్యామేజ్ అయిపోయినప్పుడే చాలామందికి బయటపడుతూ ఉంటుంది. సో మనం రెగ్యులర్గా bp చెకప్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీకు bp అనేది ఫ్రీగా చూస్తారు. సో వెళ్ళి ఒక అప్పుడప్పుడు మనం ఎక్కువగా లావుగా ఉన్నా లేదా మీకు ఏమైనా కొన్ని సిమ్టమ్స్ కనబడినా వెళ్ళి చెక్ చేయించుకోవడం అన్నది మంచిది. అసలు bp ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనం ఫాస్ట్ హాస్పిటల్కి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తూ ఉంటాం అన్నమాట. వచ్చిన వెంటనే మనం bp చెక్ చేయించేసుకోకూడదు. అంటే మినిమం మినిమం కూర్చున్నాక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ అయినా ఇవ్వాలి. అండ్ ఆల్సో bp కి ఏంటంటే వన్ అవర్ ముందు ముందు మనం కాఫీ కానీ సాల్ట్ కానీ ఫుడ్ కానీ తీసుకోకుండా చేయించుకుంటే కరెక్ట్గా అంటే కరెక్ట్ రిజల్ట్స్ అన్నవి మనకి కనబడతాయి అన్నమాట. ఈ bp పెరగడానికి గల కారణాలు ఏంటంటే స్ట్రెస్, ఎక్కువ ఒత్తిడి వల్ల బాడీలో ఎపినెఫ్రిన్ అనే హార్మోన్స్ ఉంటాయి, అవి ప్రొడ్యూస్ అవ్వడం వల్ల కూడా bp పెరిగిపోతుంది. అంటే ఏమవుతుందంటే ఎపినెఫ్రిన్ వల్ల మన బాడీలో అవి నరాలు ఏవైతే ఉంటాయో అవి చిన్నగా అయిపోతాయి. కన్స్ట్రిక్ట్, వ్యాసో కన్స్ట్రిక్టర్ అంటాం. నరాలు చిన్నగా అయిపోవడం వల్ల మనకి bp అనేది పెరుగుతుంది. ఇంకోటి సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా సోడియం వల్ల, సోడియం అంటే సాల్ట్ అనేది వాటర్ అబ్జర్వ్ చేస్తుంది, దానివల్ల ఫ్లూయిడ్ బాడీలో వాటర్ ఎక్కువ అయ్యి ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయ్యి కూడా మనకి bp పెరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మీకు ఆల్రెడీ మీకు చెప్ప చెప్పే ఉంటాం ముందు వీడియోలో, ఒక ట్యాంక్లో ఫుల్గా వాటర్ నింపామనుకోండి, ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అంటే వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఎక్కువ ప్రెషర్తో మనకి బ్లడ్లో bp అనేది అంటే అదే బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది అనమాట. ఎందుకంటే సాల్ట్ తీసుకోవడం వల్ల నీరు అన్నది పెరిగి ప్రెషర్ అనేది పెరిగి ఎక్కువ bp పెరుగుతుంది, అది ఒక కారణం అవ్వచ్చు. లేదా వ్యాసో కన్స్ట్రిక్ట్, ఇప్పుడు ఎపినెఫ్రిన్ స్ట్రెస్ వల్ల ఏంటంటే నరాలు నొక్కు అంటే చిన్నగా అయిపోవడం వల్ల, ఎపినెఫ్రిన్ వల్ల చిన్నగా అయిపోవడం వల్ల కూడా bp పెరుగుతుంది. అంటే ఏమవుతుంది, ఇప్పుడు పైప్ మనం నొక్కామనుకోండి స్పీడ్గా మనకు వాటర్ ఎలా పోతుందో అలా మన రక్తనాళాల్లో కూడా బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. ఇంకోటి మనం లో పొటాషియం, పొటాషియం అనేది మన బాడీలో తక్కువ ఉండడం వల్ల కూడా మనకి bp పెరుగుతుంది. పొటాషియం చేసే పని ఏంటంటే వ్యాసో డైలేటర్ అంటాం, అంటే వెజిల్స్ని డైలేట్ చేస్తుంది, అంటే లావు చేస్తుంది. దానివల్ల కూడా bp ప్రెషర్ అనేది తగ్గుతుంది కదా. సో అందుకు మనం పొటాషియం ఎక్కువ ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. ఇంకోటి ఆల్కహాల్ కానీ సిగరెట్ స్మోకింగ్ వల్ల కూడా bp అనేది చాలా మటుకు పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోగలిగితే bp ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. డైట్, ఎక్సర్సైజ్ వల్ల కూడా మనకి bp అనేది తగ్గే అవకాశం ఉంటుందండి. bp అనేది రావడానికి గల కారణాలు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే అన్నిట్లో చెప్పేది స్మోకింగ్, డ్రింకింగ్, ఇవి బాగా చేసే వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్, ఎక్కువగా bp వచ్చే అవకాశాలు ఉంటాయి. లేక డయాబెటీస్, షుగర్ వల్ల కూడా bp పెరిగే అవకాశం ఉంటుంది. స్ట్రెస్, ఒత్తిడి వల్ల, సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల, వంశపారంపరంగా కూడా bp వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. లేదా ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, అంటే సరిగ్గా జిమ్, బాడీ ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, హార్ట్ డిసీజెస్ ఉండడం వల్ల, అంటే heart problem, coronary artery diseases అని ఇలాంటి, కిడ్నీ డిసీజ్ వల్ల, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కూడా bp అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. లివర్ డిసీజ్, లేదా కొన్ని కనెక్టివ్ టిష్యూ డిసార్డర్స్ అంటాం, ఎస్ఎల్ఈ అని, ఇలాంటి వాటి వల్ల కూడా bp అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీనికి మనం రాకుండా ఏం చేస్తాం? Treatment first life style modification అనేది ఇంపార్టెంట్. లైక్ మనం తీసుకునే డైట్, ఫుడ్, సాల్ట్ తక్కువ ఉండడం, బయట జంక్ ఫుడ్స్ తక్కువ తీసుకోవడం, నిద్ర ఎక్కువ పోవడం, లేదా హై పొటాషియం డైట్ అంటాం. లైక్ అరటిపళ్ళు, కొన్ని రకమైన పళ్ళల్లో కూడా ఎక్కువ పొటాషియం ఉంటుంది, అలాంటివి తీసుకోవడం, ఆల్కహాల్ తక్కువ తీసుకోవడం, సిగరెట్ స్మోకింగ్ చేయకపోవడం, వీటన్నిటి వల్ల కూడా మన bp తగ్గుతుంది. bpకి మనం ట్రీట్మెంట్ ఏంటి ఇస్తామంటే, దీని ట్రీట్మెంట్ చాలా ఉందండి. మనం ఎప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంటాం, వాళ్ళు ఏదో ఒక bp అంటే bp ట్యాబ్లెట్ పెడతారు. అలా పెట్టకూడదు. bpకి ట్రీట్మెంట్ అనేది ఏజ్ బట్టి పెట్టుకోవాలి. యాభై సంవత్సరాల లోపల ఒక ట్రీట్మెంట్ ఇవ్వాలి, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఇవ్వాలి. యాభై సంవత్సరాల లోపల వాళ్ళకి మనం కిడ్నీ మీద పనిచేసే డ్రగ్స్ పెడతాం. యాభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి హార్ట్ మీద పనిచేసి bp తగ్గించే డ్రగ్స్ అనేవి పెడతాం అనమాట. మనకి ఎక్కువ మన ఎక్కువ A C E inhibitors, A R B S, calcium channel blockers, diuretics, beta blockers అని చెప్పి చాలా ట్యా ట్యాబ్లెట్స్ ఉంటాయి. Like for example fifty years లోపల అనుకోండి టెల్మిసార్టన్ పెడతాం. ఫిఫ్టీ ఇయర్స్ పైన పడిన వాళ్ళకి ఆమ్లోడిపిన్ పెడతాం, అంటే అది కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అనమాట. హై డోస్ అంటే లాసిక్స్ అంటే డయూటిక్స్ అంటే వాటర్ తగ్గించేవి ఉంటాయి. ఇలా మనం అన్ని కాంబినేషన్లో మనం bpకి అనేవి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది.